హాయ్. ఏదైతే మన gamechanger pre release ఈవెంట్లో మన పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా విషయాలు మాట్లాడాడు. దానిలో కొన్ని వీడియోలు మనం మాట్లాడుకున్నాం. కానీ అక్కడ సినిమాకి సంబంధించి సినిమా ఎలా ఉండాలనేది మనం ఇంతకుముందు చాలా వీడియోలు మాట్లాడుకున్నాం. చాలామంది ఏంటంటే సినిమాల్లో వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, అసలు పుష్ప ఒక స్మగ్లరు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటి, ఆ రోజు కూడా నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను, సినిమాని సినిమాగా చూడండి. అక్కడ స్మగ్లరా, ఎందుకంటే ఇప్పుడు స్మగ్లర్ కూడా ఒక కథ ఉంటుంది, వీరప్పన్ కూడా ఒక కథ ఉంటుంది. దాన్ని ఎక్స్ప్రెస్ చేయడమే సినిమా ఉద్దేశం. సినిమాలో మంచి పాత్రలు ఉంటాయి. మీరు పుష్ప సినిమాలో చూస్తే, నేను మళ్ళీ మళ్ళీ చెబుతాను, పుష్ప 2లో మీరు చూస్తే గోవిందరాజ్ ఏదైతే ఫస్ట్ పార్ట్లో, పుష్పలో ఫస్ట్ పార్ట్లో గోవిందరాజ్ అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా పోలీస్ క్యారెక్టర్కి, ఆ పోలీస్ క్యారెక్టర్కి ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడు చూస్తే పుష్ప 2లో సెల్యూట్ కొడతాడు. ఇక్కడ చూస్తే మీకు ఎవరైతే బన్వర్ షెకావత్ ఉన్నాడో, ఎవరైతే చేశారో ఫహద్ ఫాజిల్ గారు, ఆయన లంచం తీసుకుంటాడు కాబట్టి, అక్కడ లంచం తీసుకున్నాడు కాబట్టి అతన్ని క్యారెక్టర్ని అసెస్ చేసుకుంటూ మాట్లాడతాడు. నేను గోవిందకి ఏదైతే ఉన్నారో ఎస్ఐ గారికి ఆయనకైతే నేను సెల్యూట్ కొడుతున్నాను, ఎస్పీ గారికి సెల్యూట్ కొడుతున్నాను అని అయితే అందరి చేత సెల్యూట్ కొట్టిస్తాడు. అక్కడ ఉన్న స్మగ్లర్ అందరూ ఎవరైతే వాటెవర్ ఆ సినిమాలో క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత సెల్యూట్ కొట్టిస్తాడు. ఇతను నేను కొట్టను, వీడు దొంగ నా కొడుకు అనేది మాట్లాడడం చూస్తాం మనమైతే. కాబట్టి సినిమా అనేది సినిమాగా చూడండి, ఎందుకంటే అక్కడ మంచి ఉంది, చెడు ఉంది. అక్కడ మంచి పోలీస్ క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేశారు ఫస్ట్ పుష్ప 1లో. పుష్పాన్ని ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు కలుగుతాయి దీనివల్ల అని చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట్లాడారు, సినిమా నుంచి మీరు మంచిని తీసుకోండి, సినిమాలో అన్ని క్యారెక్టర్ ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి మాత్రం మీరు తీసుకోండి అని అయితే ఆయనైతే చెప్పడం చూసాం పవన్ కళ్యాణ్ గారు. మీరు సినిమాలు అన్న తర్వాత అన్ని క్యారెక్టర్ ఉంటాయి. ఇప్పుడు సింగం సినిమా చూశారు మీరు, ఎవరు సూర్య గారు నటించింది, సింగంలో పోలీసుని ఎంత బాగా చూపించారు. ఎమ్మెల్యేలను వణికిస్తాడు, ఎంపీలను వణికిస్తాడు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ వణికిస్తూ ఉంటాడు అతనైతే. మరి అట్లాంటి సింగం క్యారెక్టర్ కూడా చూసాం మనమైతే. మంచి మంచి పోలీస్ క్యారెక్టర్ రావడం చూసాం, మంచి మంచి రాజకీయ సినిమాలు కూడా రావడం చూసాం. మనం రానా తీసిన లీడర్ సినిమా చూసాం, ఆయన సీఎంకే రిజైన్ చేసి వెళ్ళడం చూసాం. మంచి మంచి సినిమాలు వచ్చినాయి అందరి గురించి, రాజకీయ నాయకుల గురించి, పోలీసుల గురించి, మిగతా అన్ని సినిమాలు చాలా వచ్చినాయి. మీరు సినిమాని సినిమా చూడండి, దానిలో మంచిని మాత్రమే తీసుకుని అయితే పవన్ కళ్యాణ్ చెప్పారు. అదే ఉద్దేశంతో నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు కూడా చేశాను. సినిమాలో మంచిని మాత్రం మనం తీసుకోవాలి తప్ప చెడుని పక్కన పెట్టేయాలని చెప్పాను. దానిలో స్ఫూర్తిని మనం తీసుకోవాలి తప్ప ఇక్కడ ఏం లేదు. మీరు పుష్ప 2లో పెళ్ళాంని ఎలా చూసుకోవాలో, పెళ్ళాం కోసం ఎంత వరకు వెళ్ళాడో చూసాం, దాన్ని తీసుకోండి. పెళ్ళాం కోసం మంచి చేయాలి, లేకుంటే పెళ్ళాం మాట వినాలన్న విధంగా అది చూపించాడు, దాన్ని యాక్సెప్ట్ చేయండి, దాని వరకే తీసుకోండి. ఇంకా ఆ పెళ్ళాం కోసం వెళ్ళి దొంగతనాలు చేస్తాడా, లేకుంటే పెళ్ళాం కోసం వెళ్ళి స్మగ్లర్ అవుతాడని పక్కన పెట్టేయాలి. కాబట్టి మంచి ఏది తీసుకోవాలో మంచి అదే తీసుకోవాలి. నేనైతే అదే భావిస్తున్నా. పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పడం చూసాం. ఇంకా అలానే టికెట్ రేట్ల గురించి అయితే చెప్పడానికి వచ్చాడు. ఖచ్చితంగా సినిమా రికార్డులు బద్దలు కొడుతున్నాయి. అంటే సినిమా సంబంధించి ఏదైతే బాగా సినిమాకి డబ్బు బాగా ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు సినిమా ఇండియాని దాటి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుంది కాబట్టి సినిమా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అలానే మనం ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ మాట్లాడుతూ ఉన్నాం. హాలీవుడ్ రేంజ్‌లో మన సినిమాలు తీయాలంటే మన నేటివిటీకి సంబంధించి మంచిగా తీయండి అని చెప్పడం చూసాం. అలానే ప్రతి ఒక్క హీరో సినిమా హిట్ కావాలని అతనైతే కోరుకున్నాడు. alluarjun సినిమా పేరెత్తడం చూసాం. అలానే మహేష్ బాబు, ప్రభాస్ అందరి సినిమాలు, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరి సినిమాలు హిట్ అయితేనే మనం ప్రపంచవ్యాప్తంగా మంచి సినిమాలు మనం తీసుకెళ్ళగలమని అయితే ఆయన చెప్పాడు. ప్రతి ఒక్క హీరో సినిమా హిట్ కావాలని కోరుకుంటుంది. మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా వేరే వాళ్ళ సినిమాలు ఫ్లాప్ కాకూడదని, లేకుంటే వాళ్ళు హిట్ కాకూడదని ఎప్పుడు కోరుకోలేదు. మేమైతే ఎప్పుడు కోరుకోలేదని చెప్పడం చూసాం. అలానే ఇంకా మిగతా చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు ఇలా. జగన్మోహన్ రెడ్డి అయితే హీరోల చేత సెల్యూట్ అంటే నమస్కారాలు పెట్టించుకోవడానికి, లేకుంటే హీరోల్ని తగ్గించి చూపించడానికి అయితే పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పిలిపించాడు. కానీ ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అలా ఎప్పుడు కోరుకోదు. అసలుకి హీరోలు సీఎంల దగ్గరికి, లేకుంటే ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి ఎందుకు రావాలని అయితే అతనైతే క్వశ్చన్ చేశాడు. ఆ సినిమా తీసింది ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్ లాంటి ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆ కౌన్సిల్ ఉందో ఎవరు వాళ్ళు రాండి, మాతో మాట్లాడండి, టికెట్ రేట్ల గురించి మాట్లాడండి, లేకుంటే మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే మేము చేస్తామని చెప్పారు. అసలు హీరో ఎందుకు వచ్చి మీకు సలాములు కొట్టాలని అయితే ఒక రకంగా జగన్ కూడా చురకలన్నీ ఇచ్చాడు గట్టిగానే జగన్కి. నా సినిమా ఏదైతే భీమ్లా నాయక్ ఉందో నాకు టికెట్లు హైక్లు చేయలేదు, నాకు పెంచలేదు, మేము అంత కష్టపడి సినిమా తీస్తే నాకు టికెట్ రేట్ అయితే పెంచలేదు, అది కూడా వ్యక్తపరిచాడు అక్కడైతే. అలానే ప్రభాస్, అలానే ఆ రోజు వెళ్ళారు ఎవరైతే చిరంజీవి గారు వెళ్ళారు, అలానే ప్రభాస్ గారు వెళ్ళారు, అలానే మన మహేష్ బాబు వెళ్ళడం చూసాం. వీళ్ళందరూ వెళ్ళి రిక్వెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డిని. అయినప్పటికీ ఆయన టికెట్ రేట్ అయితే పెంచలేదు. ఆ రోజున పెంచలేకుండా ఏదో పెట్టుకొచ్చాడు ఆయన్ని. సినిమా చూడాలనుకున్న ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వచ్చి చూడండి. డబ్బు స్టార్టింగ్లో వచ్చే వాళ్ళందరూ చూస్తారు. మీకు సినిమా రేట్, టికెట్ రేట్లు 1 వీక్ తర్వాత తగ్గిపోతాయి. అప్పుడు వచ్చేసి మిగతా వాళ్ళు చూడొచ్చు. స్టార్టింగ్లో ఖచ్చితంగా ఫ్యాన్స్ వెళ్తారు, అందరూ వెళ్తారు. అప్పుడు డబ్బులు ఖచ్చితంగా ఇది సినిమా అనేది ఎలా ఉంటుందంటే ఒక బిజినెస్ టైపు, ఒక లేకుంటే ఒక ప్రైవేట్ కంపెనీ టైప్ అయితే అతను మాట్లాడడం చూసాం. గట్టిగానే మాట్లాడాడు చాలా దీని గురించి, టికెట్ రేట్లు ఎందుకు పెంచుతున్నారు ఏంటి అనేది. టికెట్ రేట్లు పెంచితే మాకు 100 రూపాయలకి 18 రూపాయలు మాకు మనకు వస్తున్నాయి కదా అని ఒక మాట చెప్పాడు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ప్రజలకి గట్టిగా విజ్ఞప్తి చేశాడు. మిగతా విషయాలను పక్కన పెట్టండి. ఇప్పుడు 100 కోట్లు ఎవరైనా సంపాదించారంటే సినిమా ద్వారా 100 కోట్లు 18 కోట్లు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది స్వామి అని చెప్పడం చూసాం. ఇప్పుడు ఏదైతే పుష్ప ఉంది దాదాపు ఎన్ని కోట్లు వస్తుందండి? 2000 కోట్లు వసూలు చేస్తుంది. 2000 కోట్లు అంటే ఆల్మోస్ట్ ఆ 2000 కోట్లు మీరు 18% అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ని కోట్లు అయితే మళ్ళీ రాబోతున్నాయి మీకైతే. ఎలా అయితే ఆయన చెప్పుకుంటూ రావడం చూసాం. అంటే 180 కోట్లు అంటే నియర్ 2000 కోట్లు అంటే దాదాపు ఎంత ఆల్మోస్ట్ 200 కోట్లు గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది ఏదైతే ఇండియా వ్యాప్తంగా. మరి అలా రకంగా చూసుకుంటే ఆయన అయితే చెప్పడం చూసాం మనమైతే. చూద్దాం మరి ఆయన చెప్పింది కన్విన్స్గా ఉందనేది మీరైతే భావిస్తున్నారు లేదని కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. నేనైతే ఖచ్చితంగా డిమాండ్ అండ్ సప్లై ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ మిగతా వాళ్ళకు ఉండదు, కానీ మిగతా మళ్ళీ దానికి వస్తే రైతులకు ఎందుకు ఎవరు హక్కులు అంటారు. మరి అది మనం దౌర్భాగ్యం, మనం ఏం చేయలేము.
మిగతా వాళ్ళందరికీ వస్తుంటుంది. కానీ మనం దాన్ని పక్కన పెట్టేస్తే సినిమా అనేది డిమాండ్ సప్లై. సినిమా ఖర్చు పెడుతున్నారు ఖచ్చితంగా. ఇప్పుడైతే వందల కోట్లు, వేల కోట్లు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారు. దాన్ని రాబట్టుకోవాలంటే సినిమా రేట్లు పెంచాల్సిన విషయం అయితే ఉంటుంది. అలానే సినిమాలు కూడా రేట్లు పెంచినంత మాత్రాన్ని పుష్పాని 1200 పెంచారు, 1000 రూపాయలు అయింది, 800 ఉంది టికెట్ అన్నారు. కానీ సినిమాని అయితే చూశారు, ఆదరించారు. ఈరోజు 2000 కోట్లు వసూలు చేయబోతుంది. మరి సినిమా ఎందుకు చూశారంటారు చెప్పండి, నాకు అర్థం కాదు. సినిమా రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు చూడకుండా బాయ్కాట్ చేయొచ్చు కదా ప్రజలు, చేయలేదు కదా. అలానే మిగతా హీరోల ఫ్యాన్స్ కూడా చూడకుండా సినిమా ఇంత పెద్ద హిట్ అయిందా? అక్కడ కూడా చెప్పాడు, ఖచ్చితంగా ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఇక్కడున్న ramcharan ఫ్యాన్స్ ఒక్కళ్ళు వచ్చి చూస్తే సినిమా హిట్ కాదు, ఇక్కడున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ వచ్చి చూస్తేనే సినిమా హిట్ అవుద్దని కూడా ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఓవరాల్గా అయితే ఆయన చాలా క్లారిటీగా, చాలా హుందాగా, చాలా మంచి విషయాలు అయితే మాట్లాడాడు ఓవరాల్గా అయితే. చూద్దాం. అలానే అక్కడికి వచ్చిన దిల్ రాజుని కూడా చిన్న, నువ్వు తెలంగాణకి సపోర్ట్ చేయొద్దు, మా ఆంధ్రాని కూడా కొంచెం చూసుకోండి, ఇక్కడ నుంచి కూడా మీకు ఆదాయం వస్తుంది. ఇప్పుడు ramcharan మా ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి మా ఆంధ్రప్రదేశ్ కూడా చూసుకోండి. ఇక్కడ ఏమన్నా యువతకి స్కూళ్ళు పెట్టండి, సినిమాకి సంబంధించిన స్కూళ్ళు పెట్టండి, కొంచెం డైరెక్షన్లు, అలానే సంగీతంలో, లేకుంటే ఫైట్స్లో చాలామంది బైకుల మీద స్టంట్లు చేస్తున్నారు కదా. నేను పోతుంటే నా కారు వెనకాల పరిగెట్టుకుంటూ వస్తున్నారు, బైకులు రైడింగ్లు చేసుకుంటూ గార్డులు పైకి లేపుకుంటూ వస్తున్నారు. వాళ్ళు మంచి స్టంట్ మాస్టర్లుగా తీర్చిదిద్దండి, వాళ్ళు మంచి అవకాశాలు ఇవ్వండి, ఉపాధి కల్పించమని అయితే దిల్ రాజుకి సలహాలు ఇచ్చారు. అలానే మన రాయలసీమలో, ఉత్తరాంధ్రలో, తెలంగాణ మిగతా చోట్ల ఏదైతే ఉన్నాయి జిల్లాల్లో అక్కడ మీరు స్కూళ్ళు కొంచెం పెట్టండి, వాళ్ళకి సహాయం చేయమని అయితే ఆయన అయితే కోరాడు. స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి ఓవరాల్గా అయితే చాలాసేపు మాట్లాడు, చాలా మంచి విషయాలు మాట్లాడు పవన్ కళ్యాణ్ గారు అయితే. ఇది మరి ఇప్పటికీ ఒక పక్కన జగన్కి చురకలు అంటించారు, మీ అలానే రేవంత్ రెడ్డికి చురకలు అంటించారు, అలానే సినిమాలు రేట్ల విషయంలో అందరు ఎవరైతే మాట్లాడుతున్నారో దాని గురించి చురకలు అంటించారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఏదైతే సినిమాల్లో బ్యాడ్ క్యారెక్టర్లు ఉంటున్నాయి, స్మగ్లర్ లాగా చూపిస్తున్నారు, పోలీసుని హీనంగా చూస్తున్నారు, అన్ని సినిమాలో పాటు సినిమాల్లో మంచి విషయాలు ఉంటాయి, చెడ్డ విషయాలు ఉంటాయి, మంచి విషయాలు మాత్రమే తీసుకోమని చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే ఒక మంచి స్పీచ్ అయితే ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు అయితే. ఆ స్పీచ్ పైన మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.